నమస్తే నువ్వు pulivendula drivers. Hazrat అయితే కాఫీ అయితే రెడీ చేస్తున్నాడు అనమాట. చూడండి, రెండు కిలోమీటర్ల దూరం పోయి పాల ప్యాకెట్ అయితే తీసుకొని వచ్చాము. మొత్తం అయితే హజరత్ తాడిపత్రి అన్నది అయితే కన మొత్తం రాయలసీమ కాఫీ అయితే చేయాలని చెప్పి అన్న ఫుల్గా అయితే కన చేస్తున్నాడు అనమాట మా లారీ సోదరుడు. మొత్తానికైతే మేము అందరం ఇక్కడైతే కన మట్టి లోడింగ్ పాయింట్లో అన్నం కూడా దొరకదు, హోటల్ కూడా దూరము, అన్నం కూడా దొరకదు. దానికోసం అని చెప్పి అందరూ అయితే కన్నా వెహికల్లోనే ఫుడ్ అయితే రెడీ చేసుకుంటాం అనమాట. ఇప్పుడు వేరే అన్నోళ్ళు వచ్చి రెండు కిలోమీటర్ల దూరంలో వెళ్ళి పాల ప్యాకెట్ అయితే తీసుకొని రావడం అయితే జరిగిందనమాట. మొత్తానికైతే అందరూ డ్రైవర్లు సోదరులు మొత్తం ఇక్కడే వచ్చి ఇప్పుడైతే కాఫీ అయితే తాగామన్నమాట. ఈ డోజర్ అయితే ఏదైతే కనబస్తుందో యాభై టన్నుల కెపాసిటీ మట్టిని తోసుకొని వస్తుందన్నమాట. ఇదే లోడింగ్ పాయింట్. అన్న వాళ్ళు వచ్చి కర్ణాటక డ్రైవర్స్ అనమాట, హుబ్లీ దగ్గర. జై డ్రైవర్స్ అన్న, ఓకే thank you. మా హజరత్ అయితే కాఫీ అయితే రెడీ చేస్తున్నాడు అనమాట. తొందరగా అయితే పోయి మేము తాగేసి వస్తాం అనమాట. జై డ్రైవర్స్. చూడండి pulivendula drivers అన్న అన్న మా ఇంటి దగ్గరనే ఇల్లు అనమాట. ఇలానే మీ అందరి అభిమానం మా డ్రైవర్ల మీద ఉంటా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాను అన్న. జై డ్రైవర్స్. pulivendula డ్రైవర్స్కి సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి, లైక్ షేర్ ఇలాంటివన్నీ నాకు కొత్తనే, మీరే లైక్ కొట్టాలా షేర్ చేయాలన్నమాట. Thank you అన్న. ఇలానే మా కులం మత భేదాలు అయితే ఉండవన్న, అందరం కలిసే ఉంటాం, కలిసే తింటూ ఉంటాం. మా దగ్గర అయితే కుల మతాలు అనేటివి ఎలాంటివి అయితే కన్నా మా డ్రైవర్ల దగ్గర అయితే ఏంటి ఉండవన్న, అందరం అన్నతమ్ముళ్ళలాగానే కలిసిమెలిసే ఉంటామన్న. ప్రతి ఒక్క డ్రైవర్కు ఇలానే హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ మా డ్రైవింగ్ని మేము ముందుకు సాగించుకుంటూ పోతూ ఉంటాం. ప్రతి ఒక్కరు రెస్పెక్ట్ the drivers, ప్రతి ఒక్కరిని డ్రైవర్లు ప్రతి ఒక్కరిని రెస్పెక్ట్ చేయాలన్న. జై డ్రైవర్స్ పులివెందుల అన్న. ఇంకో క్లైమేట్ అయితే మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఈ కొండంతా రాయి ప్రాంతంలో ఇలాంటి చిన్న చిన్న ఫ్లవర్స్ ఇవన్నీ ఇక్కడైతే కన్నా మొత్తం అయితే సూపర్ లొకేషన్ అన్న కొండ మొత్తం.